V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఆగరా అక్కడే.
ఏమైంది?
చేపల మార్కెట్ వైపు వెళ్ళొద్దు నీకు ఎన్నిసార్లు చెప్పాను? నీతో నాకు పెద్ద గొడవ అయిపోయిందిరా.
నేను నీకేం గొడవ తేలేదే.
ఏరా, నువ్వు మార్కెట్లో ఒకరిని చంపబాలా?
ఓ అదా, అదో అమ్మాయి లైఫ్ మ్యాటర్. బతిమాలితే ఎవరు నిజం చెప్పరు, రెండు పీకితేనే చెప్తారు.
ఏంట్రా ఏంటి ఊరి గొడవలన్నీ తెస్తున్నావు? నిన్ను బాగా చదివిద్దామని ఆశపడితే స్కూల్ మధ్యలోనే వదిలేశావు. రేషన్ షాప్ లో పని పిచ్చా, వాడి దగ్గర న్యాయం అంటూ అది వదిలిపెట్టొచ్చావు.
తప్పు చేశారు, నిలదీశాను, పనులు తీసేశారు. ఇంకోటి దగ్గర చేతులు కట్టుకొని పనిచేయడం కంటే చేపలు సంపాదించడం నాకేం తప్పు అనిపించట్లా.
చేపల మార్కెట్లో రౌడీతనం చేయటం పెద్ద పనా? నీ వల్ల ఈ ఇంట్లో నాకు ప్రశాంతతే పోయిందిరా.
అయితే నేను ఇంట్లో ఉండవు నీకు నచ్చలేదా?
నచ్చలేదు.
నచ్చలేదా?
అవునురా, నచ్చలేదు నచ్చలేదు నచ్చలేదురా.
అయితే వెళ్ళిపో, ఇంట్లో వచ్చి వెళ్ళిపో.
వీడు కొడుకే కన్న తండ్రి నన్ను ఇల్లు వదిలిపోమంటున్నాడు. అరే, నీలాంటి కొరగాని కొడుకును కన్నందుకు నేను ఊరేసుకు చావాల్సిందేరా.
ఇలా చెప్తూనే ఉన్నావు.
ఊరేసుకోమంటున్నావా? వచ్చేయ్, ఊరేసుకోమంటున్నాడు వీడు, నన్ను ఊరేసుకోమంటున్నాడు.
ఇవాళ పొద్దున్నుంచి మొదలు పెట్టారా?
రే చూడరా, నీ వల్ల ఎప్పుడో ఊరేసుకునేవాడిని, కానీ దేవుడు నాకు రత్నం లాంటి ఇంకో బిడ్డనిచ్చాడు. <laughs> అది తలుచుకునే హాయిగా బతుకుతున్నా.
నాకేది రైట్ అనిపిస్తే అదే చేస్తా.
ఏరా, నీకు ఇష్టమైతే అప్పుడు ఏదైనా చేస్తావా?
ఇలా చూడు, నీలాగా పుట్టావా బతికావా చచ్చావా అని ఉండవు నా వల్ల కాదు.
నూరేళ్ళు వర్ధిల్లు బాబు.
నాన్న
నీ రౌడీతనం బయటకు చూపించుకోరా.
వీడితో పోయి నువ్వు
దున్నపోతా దున్నపోతా, నీ తోబుట్టూరా వాడు. ఎంత బుద్ధిగా ఉన్నాడో చూసావా? రేయ్, వాడు ఒక్కడే చాలరా, వాడేరా నా పేరు నిలబెట్టేది.
నిలబెడతాడు నిలబెడతాడు.
వీడిని చూసేనా నేర్చుకోవారా? మారవేట్రా?
ముందు నువ్వు మారవయ్యా, నాకు చెప్తున్నా.
మారాలా?
ఒళ్ళు బలంగా ఉంటుంది.
బాగా మేపండి మేపండి, పుష్టిగా మేపి పెంచండి.
చూసావే వాడు ఎలా మాట్లాడుతున్నాడో? మనిషే కంపరుకుంటే మాటలు కూడా కంపే. వీడు మారడు, వీడు మారనే మారడు.
ఇట్లాంటి ప్రెస్లేసి చంపుకుతూనే బాబులందరినీ పుడిచి పారేయాలి. ఏ కష్టాడు కాక అన్న పెట్టడానికి పైకి వస్తావుగా, అప్పుడు రా తోసి పారేస్తాను. ఆ జాగ్రత్త, చూసి మెల్లగా వెళ్ళండి పాప.
ఏంటి తమ్ముడు తోసుకొని వస్తున్నావు, పెట్రోల్ లేదా?
అదే లేదండి, పిల్లలంతా ఈ టైంలో హడావుడిగా స్కూల్కి వెళ్తూ ఉంటారు.
అవును.
ఈ సమయంలో నేను బండి నడిపి వాడిని ఇబ్బంది పెట్టకూడదు కదా, అందుకే ఈ స్ట్రీట్ దాటేదాకా నెట్టుకుపోయి ఆ పైన స్టార్ట్ చేసుకెళ్దామని.
మంచి తమ్ముడు, నువ్వు వెళ్ళు వెళ్ళు.
Thanks అండి.
ఆహా, ఇంత మంచి కుర్రోడిని నా లైఫ్ లో చూడలేదబ్బా.
ఏ ఏంట్రా ఇది? ఏమైందిరా వీడికి?
ఎప్పటి నుంచో ఒక అమ్మాయికి ఏరియాలో లైన్ వేస్తున్నట్ట. పొద్దున్న I love you చెప్పడానికి వెళ్తే వీడు చెప్పే ముందే అది ఒకటి ఇచ్చిందట.
ఏంటి లవ్ you చెప్తే కొడుతున్నారా? రే
అవునరా మామ, అదే నేనైతే గొంతు కూరేసుకుని చచ్చుండేవాడిని.
రే, ఓల్డ్ మోడల్ చెప్పుల దగ్గర నుంచి న్యూ మోడల్ చెప్పుల దాకా అన్ని చెప్పులతో దెబ్బలు తిన్నావు, నువ్వు మాట్లాడుతున్నావా? మామా, కుర్రోళ్ళు ఆత్మహత్యలకి 10 రూపాయలతో పాయిజన్ కొనక్కర్లా, ఒక్క రూపాయితో రోజా పువ్వు కొని ఓ అమ్మాయి దగ్గర లవ్ ప్రపోజ్ చేస్తే చాలు, గుంపుగా చేరి ఎంత అసహ్యంగా కొడుతున్నారా.
రే, అదెవరో చూపించు, దానికి నేనెవరో చూపిస్తాను.
రండి చూపిద్దాం. మామా, అక్కడ గుంపు వస్తుంది, అందులో
తెలుసు, నీ కలర్కి మ్యాచింగ్గా మొదట్లో ఒక పొట్టి పిల్ల ఉంది, అదేది?
ఏరా ఉడతల పట్టే మొహంలో ఉంది, అది పోయి నాకేసా. వాళ్ళ సెంటర్లో మిస్సమిస్సలాడుతూ వస్తుంది చూడు, పింక్ కలర్ డ్రెస్. అది
అదే
ఏ అలాంటి ఫిగర్స్ నేను లవ్ చేయకూడదా?
అది కాదురా, కొట్టేటప్పుడు ఒకళ్ళని కొట్టపోయి ఇంకొకళ్ళు కొట్టాలంటే ప్రాబ్లం అయిపోద్ది కదా.
ఓ
సరే సరే, మీరు ఇక్కడే ఉండండి, ఇప్పుడే వస్తాను.
మా, మరి ఓవరాక్షన్ చేయకే.
ఏంటి?
మార్క్ రేపో మాపో నాకు కాబోయేదేరా.
ఓ అలాగా, సరే సరే, మీరు ఇక్కడే వెయిట్ చేయండి, ఇప్పుడే వస్తాను.
సరే సరే, రే రండి రా దాక్కుందాం.
రండ్రా.
లవ్ you అంటే అబ్బాయిలనే కొడుతున్నావు నువ్వు. రా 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 రావే.
అశోక్, నువ్వు ఈజీగా డీల్ చేయడానికి అది బీచ్ గుర్రం కాదు, కొంచెం సంధిస్తే నీ మీదే స్వారీ చేసే రేసు గుర్రం, జాగ్రత్త.
ఎన్ని గుర్రాలకి జాకీగా ఉన్నాను నేను, నాకే క్లాస్ తీస్తున్నావా? ఎక్స్క్యూజ్ మీ, మీరు శ్రీకాంత్ సిస్టరే కదా?
కాదే.
కాదా? ఐశ్వర్య రాయ్లా ఉన్నారు, మీ గురించి ఇలా చెప్పొచ్చా వాడు?
ఏమన్నాడు? మార్నింగే కదా వాడిని కొట్టింది. రాస్కల్. వాడు ఫ్రెండా? ఫ్రెండా చెప్పు, నీ ఫ్రెండేనా?
బాగా వదిలేండి ఎదవా. ఏంటండి ఈ టైప్లో ఉన్నారు? ఏదేది ఎలా ఎలా ఉండాలో అది అది అలా అలా ఏమో సూపర్గా ఉన్నాయి. ఏమండి, దాని దానికి వేరే వేరే డైటా లేక ఓవరాల్గా ఒకే డైటా?
నైట్ కరెక్ట్ చేసుకోవడానికి డైట్తో మొదలుపెట్టి టేపు తిప్పుతున్నట్రా.
ఏ, నా అలాంటి అమ్మాయిని ఇంతవరకు చూడలేదా?
అయ్యో ఛాన్సే లేదండి, మిమ్మల్ని చూడగానే బగ్గున అంటుకుంది.
తను ఎవరమ్మాయో తెలుసా?
తెలుసండి, మన బ్రహ్మగారి కూతురే కదా.
బ్రహ్మణ
అందరినీ సృష్టించే బ్రహ్మ తన కూతుర్ని కొంచెం కొంచెం ఓవర్గానే. హలో, ఏమండి?
నేను కనబడుతున్నానా?
Well,
It's okay. పోయిన జన్మలో వేటగాళ్ళ పుట్టావా?
ఏ
ఏం లేదు, అంబు గుచ్చి గుచ్చి పెడుతున్నావే అందుకే అడిగా. రే ఏం చెప్పారా నాతో? ఏం చెప్పావురా? మావా నీ కేసు ఎవరో చూపు, దానికి నేనెవరో చూపిస్తా అని చెప్పి నాకే రివర్స్ గేరేస్తున్నావా?
లేదు మావా, నేను ఆ పిల్లని కొడదామనే వెళ్ళాను, కానీ ఫిగర్ కొంచెం కత్తిలా ఉందా, అదే కొంచెం ఓకేలా ఉండేసరికి మనసులో ఒకసారి ఆలోచించి చూశాను, ఫ్రెండా ఫిగరా ఫ్రెండా ఫిగరా అని. అందరూ చూసావు మావా, ఆ పిల్లని నువ్వు ఓవర్టేక్ చేసిందిరా.
ఓ bloody black sheep.
Hello,
ఏయ్, ఏంటి ఫస్ట్ రింగ్ లోనే ఫోన్ తీసావు?
ఇంట్లో ఎవరైనా ఉంటేనే తీయడానికి లేట్ అవుతుంది, ఎవరూ లేరు అందుకే తీసా.
ఏంటి ఇంట్లో ఎవ్వరు లేరా?
పిన్ని బాబాయి వాళ్ళంతా పెళ్లికెళ్లారు, ఉదయానే వస్తారు.
ఓ, మేక ఒంటరిగా ఉందా?
ఇవాళ ఏమైంది ఇతనికి? ఇంత లేట్ అయినా ఫోన్ చేస్తూనే ఉన్నాడు. హలో,
హలో, ఏయ్ గాయు, నేనే. ఏంటి ఫోన్ తీయడానికి ఎంతసేపు?
నిద్రపోతున్నానబ్బా.
ఏంటి నిద్రపోతున్నావా? ఏయ్ అబద్ధం చెప్తున్నావు కదా, జెమినీ మ్యూజిక్ లో కమ్మల పాట చూస్తున్నావు.
ఏ, నీ జెమినీ మ్యూజిక్ లో పాట చూస్తున్నానని నీకెలా తెలిసింది?
మీ ఇంటి టీవీని ఎదురుగా నేను చూస్తున్నానుగా.
ఏ అశోక్, ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీకేంటి, నువ్వు చెప్పేశావు ఒంటరిగా ఉన్నానని. నేను నీలా ఒంటరిగా ఉండలేకపోయాను, మనసు ఆగలేదు, అందుకే నిన్ను ఒకసారి చూసి వెళ్దామని వచ్చేసాను.
ఎట్టా వచ్చావు?
పైపెక్కే వచ్చాను.
ఏ అలా అంటే రావచ్చా? ఏదైనా అయితే ఏమవుతుంది?
పైపుకేం కాలేదు కానీ నీకేం ప్రాబ్లం లేదుగా?
నీ ఇవిడే ఉంటేనే ప్రాబ్లం. నువ్వు ఇక్కడి నుంచి కదులు, నేను చూసుకుంటా.
Okay okay, see you,
నువ్వు పోయికో.
good night, bye.
ఏమైంది?
నీళ్ళు నీళ్ళు వలేస్తే దీనికే వలయ్యాలి. అయ్యో అయ్యో, గుండె నొప్పిగా ఉంది. ఇవ్వు.
ఇదిగో తాగు,
అయ్యో,
వేగం తాగు. అశోక్ ఎవరైనా చూడబోతారు, ముందు నువ్వు పోయికో.
ఏయ్, నువ్వు చెప్పిన తర్వాతే తెలుస్తుంది, ఎదురింట్లోంచి ఎవరో చూస్తున్నట్టుగా ఉందే. వెళ్ళి చూడు చూడు.
అయ్యో, అశోక్, నువ్వు వేగంగా ఇవి నుంచి వెళ్ళిపో.
ఏ వచ్చి కూర్చో. పెళ్ళికెళ్ళిన వాళ్ళు పొద్దున కానీ రారు, నువ్వేమో తలుపులన్నీ మూసేసావు. ఇప్పుడు వెళ్తే ఏంటి, తర్వాత వెళ్తే ఏంటి? ఇంత దూరం కష్టపడి వచ్చేసి
వచ్చేసి
ఈ టైంలో నిన్ను ఈ డ్రెస్లో చూసి
చూసి.
ఇదేం కెట్టప్రా?
మామ ఈ గెటప్ తెలీదా? ఇదేరా సూపర్ స్టార్ కృష్ణ గెటప్ లో ఏనారు సెటప్. పాడుతా తీయగా చల్లగా పసిపాపలా.
బిహేవ్ యువర్సెల్ఫ్, పక్కరా పక్కకు రా.
రెండు orange juice.
If you don't mind దీన్ని 1/3 చేసుకుందామా?
Stupid idiot, nonsense
Sorry sorry sorry, వీటి బదులు నేను సారీ చెప్తున్నాను, మీరు వెళ్ళండి.
rascal. మనం రావే వెళ్దాం.
మామ లవ్ చేయడం మొదలెట్టాక ఎన్నో తెలుసుకున్నాను. నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉందిరా.
వలేస్తే దీనికే వలయ్యాలి,
రే ఏంట్రా వాగుతున్నావు? అప్పుడు గాయత్రి రే అప్పుడు నేను నీకు చేసిన హెల్ప్ అంతా
దానికి వలేసాను మావా. అది నేను నీకేసిన బిట్టురా.
బిట్టా? బిట్టేయడానికి నేను ఏమన్నా లీలా మహల్నా? రేయ్ ఇలా చూడరా. రేయ్ నువ్వు మారావని నమ్మేకే మీ ఇద్దరిని హ్యాపీగా కలిపాను మావా. ఏంట్రా ఇలా చేసావు?
తాను చాలా టఫ్గా ఉంది, నువ్వేమో సిన్సియర్గా అడ్వైస్ లేవో చేసావు, అందుకే నిన్ను పెట్టే మ్యాటర్ ఫినిష్ చేశా. నాకు తెలిసి అమ్మాయి ఎస్కేప్ అయ్యేలా ఉంది, వెళ్ళి ఫినిష్ చేసి వస్తాను.
ఇంకొకటి ఫినిష్ చేస్తావా? రే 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 మావా, వాడింకా మారలేదు మావా.
ఏంట్రా?
డైలీ ముహూర్తం ముహూర్తం అని గింజుకుంటున్నాడు. వాడికి పెళ్ళయ్యాక ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు. ఆ విధంగా నీ మ్యాజిక్లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా?
పోరా, వేరే పనేం లేదు. ఆ విగ్గు చూడు.
నువ్వు పళ్ళకొట్లో ఉండుండి బాగా పండిపోయావు. ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా.
ఏంటి బాబు నువ్వా?
అయ్యో ఆంటీ మీరా? ఇది మహేష్లే కదా?
మహేషా? అటువంటి వాళ్ళు ఎవరూ లేరే.
ఇది ఎల్బీ నగరే కదా?
అవును.
సెకండ్ స్ట్రీటే కదా?
కాదు కాదు, ఫస్ట్ సీటు.
ఓ ఫస్ట్ స్ట్రీటా? నాకు అప్పుడే డౌట్ వచ్చింది.
ఆహా,
సరే, మిమ్మల్ని చూడటం సంతోషంగా ఉందా ఆంటీ?
నాకు సంతోషం బాబు.
అయితే నేను వస్తానంటే.
ఏమైంది బాబు?
నీళ్ళు.
లోపలికి రా. కూర్చో బాబు.
ఓకే.
చూసి. ఏమిటి బాబు, టీ కాఫీ ఏమైనా తీసుకుంటావా?
ఏంటంటే టీ కాఫీతో సరిపెట్టేస్తారా? టిఫిన్ ఏం లేదా?
ఏమిటి బాబు టిఫిన్తో సరిపెట్టేశావు? వండి ఫుల్ మిల్స్ చేసి వెళ్దావు గాని.
ఓ ఫుల్ మీల్సా? Okay okay.
సరే వండు, నీకోసం చల్లని జ్యూస్ తీసుకొస్తా.
హలో.
హలో
హే గాయు,
అశోక్, నువ్వు ఎక్కడున్నావు? 2 రోజులుగా ఫోనే రాలా, చాలా బిజీయా?
నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను. అది అయిపోగానే నేనే నీకు ఫోన్ చేస్తాను.
అశోక్, నేను నిన్ను చూడాలి.
హలో Hello hello hello.
ఎక్కడ చూడాలి? Hello hello hello.
ఏంటి బాబు లైన్ కట్ అయిందా?
అవును, సిగ్నల్ వీక్గా ఉంది, సిమ్ మార్చాలి.
డ్యూయల్ సిమ్ యూస్ చేస్తే బాగుండేది, నేను అదే యూస్ చేస్తున్నా.
ఓ అలాగా, సరే సరే.
ఏమైంది బాబు?
తుపాకీ తుపాకీ.
ఓ తుపాకీ పెద్దగా ఉందని భయపడ్డావా? ఆ తుపాకీ వట్టి ఫోజుకే.
ఓ
ఇంతవరకు ఓ కాకిని పిచ్చుకని కూడా కాల్చిందే లేదు.
అంతేనా?
అవును.
అరే ఏంటిది డస్టా?
డస్ట్ కాదు, మచ్చ.
మచ్చా?
అయ్యో, ఎవరో వచ్చారు, ఏం చేయాలి?
అయ్యో అయ్యో, అంటే అంటే తలద్దరు ఉండండి, ఎక్కడ తక్కువాలి?
మమ్మీ! అయ్యో, ఎక్కడైనా దాకో, నా కూతురు వచ్చింది, నేనేం చేయాలో తెలియట్లేదే.
మమ్మీనా? కూతురా?
అయ్యో త్వరగా దాకో.
చూసేద్దాం.
అయ్యో రమ్య, ఇది పాత టికెట్ కదా. హాయ్ రమ్య,
ఏ అశోక్, నువ్వేంటి ఇక్కడ?
నేను నిన్ను చూడ్డానికే వచ్చాను. ఎంతసేపు వెయిట్ చేయాలి?
మా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు కదా.
ఫోన్ చేసి వద్దామని అనుకున్నాను.
కూర్చో అశోక్. మమ్మీ మమ్మీ, ఏమిటి అశోక్, మా ఇంటికి వస్తున్నానని ఇన్ఫార్మ్ చేయొచ్చు కదా.
లేదు, అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా, సిమ్లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను. మిస్ అయింది, అందుకే స్ట్రైట్గా ఒకసారి వచ్చి చూసి వెళ్దామని.
మమ్మీ, ఇతను ఇంటికి వచ్చారు కదా, టిఫిన్ లాంటిది ఏదైనా పెట్టావా లేదా?
బెటర్ బెటర్, ఫుల్ మీల్సే బెటర్.
అయితే ఓకే,
సరే నేను బయలుదేరుతాను. Will catch up some time later. Okay,
bye Ashok.
bye. Hey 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 hey.
Shiva, ఇదిగో మీ నాన్న భోజనానికి రారట, ఈ క్యారేజ్ తీసుకెళ్ళి ఇచ్చేసిరారా.
ఏ బాబు, ఏంటి ఎండు చేపలు వేపడా? నేను చేపల మార్కెట్లో పనిచేస్తే ఆయనకి నచ్చదు. నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు. తినేటప్పుడు మాత్రం లొట్టలేసుకొని తింటాడు.
ఏం మనిషి, ఏం మాట్లాడుతున్నాడు చూడు.
ఏంటో
ఏయ్ మాధవయ్య, ఆ కొత్త మూటలు కొంచెం ఆ పక్కనేవయ్యా. రండి రండి రండి, టమాటాలు కిలో 18, కిలో 18 టమాటాలు. ఏంటి ఎప్పుడు ఎరగని వింతలా వీడు క్యారీర్ తీసుకొచ్చాడు?
నీకు షుగర్ కదా, తల తిరిగి పడిపోతావేమో, వెళ్ళి భోంచేయి.
ఉండరా, లోడు దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా.
ఈ 1-2 లెక్కలు మేము చూడగలం, ముందెళ్ళి భోంచేయి. నన్నెందుకు లోపల పెట్టి తాళం వేస్తున్నావు?
రే శివ, నువ్వు లోపల పోరా, నువ్వు లోపల పోరా.
వదలవయ్యా. ఏమయ్యా అన్యాయంగా ఒకరిని నరికేస్తున్నారయ్యా, వాడు చచ్చిపోతాడయ్యా.
రే నువ్వు కాసేపు మాట్లాడుకున్నా ఉంటావా? వాళ్ళు ఎట్టాగో చంపేస్తారా. నువ్వు ఏదైనా అడిగావనుకో వాళ్ళు మనం వెంట పడతారు. అప్పుడు మనం ఈ వ్యాపారం చేసుకోలేవురా. నువ్వు గమ్మునుండ్రా.
అందుకని చూస్తూ కూర్చోమంటావా?
ఈ సంపాదనతో మిమ్మల్ని పెంచుకున్నాను రా, నా మాట వినరా.
ఏయ్ వదలవయ్యా, పోలీసులకైనా చెప్పొస్తానయ్యా.
వాళ్ళు పోలీసులకు చెప్పు వచ్చే నరుకుతున్నారా. రే రే, నీ కాళ్ళు పట్టుకుంటా కొంచెం సేపు గమ్మునుండ్రా.
ఏయ్ ఏయ్, ఇలా భయంతో పిరికి వాళ్ళ బతకడం కంటే చచ్చిపోవచ్చయ్యా. కాళ్ళ మీద పడుతున్నాడు, కొడుకు కాళ్ళ మీద. తప్పు వాళ్ళు చేస్తే నాకు పాపాన్ని పోగేస్తున్నావా? పోయా.
సరే సరే చేసేద్దాం.
గుణ, హలో.
రే మామా.
చెప్పు మావా.
చాంబర్ బిల్డింగ్ బయట ఉన్నాను రా.
చాంబర్ బిల్డింగ్ బ్లాక్ స్కార్పియో
బ్లాక్ స్కార్పియో రా. నీ రైట్కి చూడు.
చూసాను చూసాను. నువ్వు ఇక్కడే ఉంటా, ఎప్పుడే వస్తాను.
ఏంటిదేనా స్వామిలారి కేసు ఎప్పుడు పూర్తవుతుంది?
చిన్న స్వాముల వారు దొరకాలి కదా.
రామావా.
ఏ ఏంటి మావా ఇంత దూరం, ఏంటి మ్యాటర్? ఏ టర్కీ బాగున్నావా?
బాగున్నా.
మార్కెట్లో ఒక మర్డర్ చేశాంరా, అందుకే బెయిల్ అడుగుదామని వచ్చాం.
ఏ ఒక ఫోన్ చేస్తుండొచ్చుగా, దీనికి ఇంత దూరం రావాలా ఏంటి? సరే సరే, నేను బెయిల్ మ్యాటర్ మూవ్ చేస్తే నీకు ఫోన్ చేస్తాను. నువ్వేంట్రా మర్డర్ చేసిన వాళ్ళని పక్కనే పెట్టుకుని తిరుగుతున్నావు? సరే సరే, ముందు ఇక్కడి నుంచి బయలుదేరండి.
రే.